తను మా అన్నకి వియ్యంకురాలండి. వీళ్ళు ఇక్కడ 5 ఇయర్స్ ఉన్నారు. వీళ్ళ అనుభవాలు చెప్తారు.
హాయ్. మేము మొదట 2003 నుంచి ఇప్పుడు 2008 వరకు ఇక్కడ వచ్చి వెళ్తా ఉన్నాను నేను.
మీ అనుభవాలు చెప్పండి.
మా హస్బెండ్ ఇక్కడ వర్క్ చేస్తా ఉన్నారు కాబట్టి. కానీ అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది అండమాన్లో. అప్పుడున్న ఎయిర్పోర్ట్ ఇప్పుడు లేదు. ఇప్పుడు అంతా ఎయిర్పోర్టు ఆధునీకరించినారు.
అప్పుడు ఎలా వచ్చారండి మీరు?
అప్పుడు బై ఫ్లైటే.
ఫ్లైటే అంటే అప్పుడు తక్కువగా ఉండింది.
ఫ్లైటే.
6 months, 1 year అయిందంటే దీన్ని ఓపెన్ చేసి.
అప్పుడు ఫ్లైటే. ఫ్లైటు, షిప్పు రెండే రాగలం ఇక్కడికి అండమాన్ అని. అప్పుడేమో చెన్నై ఇంకా కలకత్తా ఇంకానే ఉండే ఫ్లైట్స్.
ఉండదయ్యా స్వామి.
ఇప్పుడు హైదరాబాదు, బెంగళూరు అన్ని చోట్ల నుంచి ఉన్నాయి.
చెన్నై.
కానీ
చెన్నై, కలకత్తా మామూలు అది. వైజాగ్ నుండి కూడా ఉండొచ్చు ఫ్లైట్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ విధంగా ఉంది. ఇప్పుడు బాగా చాలానే ఇంప్రూవ్ అయింది. ఒక బోట్లు కానీ అప్పుడున్నవంతా చిన్న చిన్నవి ఇప్పుడు క్రూజుల్లాగా బాగా తయారు చేశారు అన్నీ.
మీకు ఇచ్చేసి లేదంట. ఇట్లా అడ్డంగా రౌండ్ ఇచ్చేసి ఆయన
వెళ్ళడానికి అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ అందరూ ఫ్రెండ్లీ నేచర్ ఉన్నవాళ్ళే. గైడ్స్ కానీ హోటల్స్ కానీ అన్నీ బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
రావచ్చు ఎవరైనా, ఎవరైనా రావచ్చు.
నేను నాకు పోటీ
బాగుంది క్లైమేట్ బాగుంటుంది. వర్షం పడుతుంది కానీ అప్పుడే ఎండ ఉంటుంది.
మీరు నలుగురు ఒక సరిపోతుంది.
వర్షం అంటే ఒక 10 నిమిషాలే అంతే. వర్షం పడింది అంటే ఎప్పటికీ ఆ వర్షం అనేది ఉండదు కాబట్టి ఆ 10 నిమిషాలు ఉన్నామంటే తర్వాత మామూలు క్లౌడ్స్ అంతా ఏముండవు, క్లియర్ ఇది ఉంటుంది, ఎండ మామూలుగా వస్తుంది.
అంటే 5 ఇయర్స్ ఉన్నారు కదా మీరు, ఎలా ఎంజాయ్ చేశారు? అప్పుడప్పుడు ఎన్నోసార్లు చూసింటారు ఇక్కడ ప్లేసెస్.
వెళ్ళామండి. అప్పుడు కంటేను అప్పుడు కొంచెం నేచురల్గా ఉన్నట్టు అనిపించే కొన్ని ప్రదేశాలు నాకు.
ముందు తీసేసారు దీన్ని సెటిల్
ఇప్పుడు జనం ఎక్కువైంది, టూరిస్ట్ ఎక్కువైనందువల్ల నాకేమో కొద్దిగా క్రౌడీగా అట్లా అట్లా అనిపిస్తుంది నాకు.
అనిపిస్తుంది. అప్పుడు కొంచెం తక్కువగా ఉన్నారు, ఇప్పుడు టూరిజం కొంచెం ఎక్కువైంది.
తక్కువ ఉన్నాయి, ఎక్కువయింది.
ఆ,
దానికి తగినట్లు సదుపాయాలు ఉన్నాయి
మీకు బాగానే ఉండదు అయితే నాకు ఇచ్చేయండి మీరు ఎప్పుడన్నా
ఆ, ఆ,
కాబట్టి రావచ్చు,
నాకు ఇచ్చేయండి.
ఆ.
అన్ని ప్రదేశాలు చూడొచ్చు, బాగుంది.
ఉమ్, ఉమ్,
మిగతా అన్ని అప్పటి ఎట్లున్నాయో అట్లే ఉంది. ఒక సెల్యులర్ జైలు కానీ, ఒక హ్యావ్లాక్లో ప్రదేశాలు కానీ, నీల్ ఐలాండ్లో కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము వెళ్తున్నది రాస్ ఐలాండ్ ఒకటి, తర్వాత అది నార్త్ బే అనేది.
ఉమ్.
అన్నీ అట్లే ఉన్నాయి. కాకుంటే అప్పుడు మేము రాస్ ఐలాండ్కి 10 మినిట్స్లో వెళ్తున్నాము.
అవసరం లే, ఆడ ముసలి కౌంటర్ కాడికి
ఇప్పుడు వాటిని కూడా పెద్ద బోట్స్ చేసి అది ఇంకా అరౌండ్ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తీసుకెళ్ళేట్లు చేసినారు.
కౌంటర్ కాడికి పోతే సరిపోతుంది. మనం పోయినప్పుడు బాక్స్
అదే అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంటుంది కదా. అప్పుడు ఎలా ఉన్నారు, ఎలా గడిపారు?
చేంజ్ అంటే
ఆ,
అండమాన్ మొత్తం చేంజ్ అయింది.
లోపలికి
అదే
ఎందుకంటే అప్పుడు హోటల్స్ తక్కువ ఉండే, హోటల్స్ ఎక్కువ
ఇప్పుడు హోటల్స్ ఎక్కువ.
ఫోన్
ఉంది, మంచి మంచి స్టార్ హోటల్స్ ఉంది.
ఆ, ఫుడ్కి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరొచ్చినా బాగుంటుంది ఫుడ్డు.
ఇబ్బంది లేదు, భోజనం అన్ని రైస్ దొరుకుతుంది, చపాతీలు కావాలన్నా దొరుకుతుంది.
నేను ఎందుకంటే అన్ని పెట్టుకుని అంటే మర్చిపోయిన
నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్
అదే అదే అన్నీ అన్నీ
లాక్ చేసేసి
అన్నీ దొరుకుతాయి.
ఉన్నాయి. ఉమ్.
మీకు ఏ రేంజ్ నుండి కావాలన్నా ఆ రేంజ్కి తగిన ఫుడ్స్ కానీ హోటల్స్ కానీ
సూట్ కేసు లాక్ చేసేసి ఆడ పెట్టేసి లేకుండా అన్ని
టిఫను, ఇడ్లీ, దోశ ఇలాంటివన్నీ
అన్నీ
మంచిగా.
బాగా మన ఫుడ్డే అన్నీ, ఏం ఇబ్బంది లేదు.
అన్నీ దొరుకుతాయి. మన ఫుడ్డే ఏం లేదు.
ఉమ్.
తమిళు, తెలుగు, ఇంగ్లీష్.
మళ్ళా.
హిందీ
మాట్లాడతారు.
మాట్లాడతారు. తెలుగు వాళ్ళు ఉన్నారు. ఏం తొందర లేదు, రావచ్చు, ఎవరైనా రావచ్చు. ఓపిక చేసుకుని, మేము వయసు అయిన వాళ్ళం, మేము వెళ్ళలేము అనేది లేదు ఇక్కడ. ఇక్కడ క్లైమేట్ తగినట్లు మనకి ఏం అనారోగ్యాలు కావు.
అదేదే చెప్పారు, చాలా బాగుంది క్లైమేట్.
క్లైమేట్
పొల్యూషన్ లేదు ఇక్కడ. మంచి మంచి గాలి, చెట్లు చాలా బాగున్నాయి.
బాగా రావచ్చు అందరూ.
ఎప్పుడు <laughs> గ్రీనరీ ఇక్కడ.
మాకేమో మా వెహికల్ వచ్చింది, అందరు బాయ్ చెప్పేసి వెళ్తున్నారు కాబట్టి మీకు అందరికీ
చాలా. మేము కూడా వెళ్తాము, మళ్ళీ మాట్లాడతాము నైట్కి.
అంతే.
ఓకే అండి, బాయ్. Okay, thank you.